Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
నాకు నిజంగా నా వార్డు డెవలప్మెంట్ సార్ కూడా బాగా హెల్ప్ చేసింది సార్.
పూజా కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు, వార్డు కౌన్సిలర్ శ్రీకాంత్ గారు, చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ గారు, మరి కౌన్సిల్ సోదరులు, పాత్రికేయులు, వార్డు ప్రజలందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. ఈ రోడ్లు, డ్రైన్లు కడుతూనే ఉంటారు, వెళ్తూనే ఉంటాయి. ఇవి ఎప్పుడు జరిగేదే నిరంతరం. పట్టణం ఎట్లెట్లా అభివృద్ధి జరుగుతుంటే అట్లట్లా విస్తీర్ణం పెరిగిన కొద్దీ కూడా వర్కులు పెంచవలసిన అవసరం ఉంటుంది. మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా అన్ని గ్రామాల్లో కానీ ప్రతి వార్డు మండలాల్లో ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్నది. మరి వారు ఒక సంవత్సరంలో నిరుద్యోగ యువకులకు 53,000 ఉద్యోగాలు ఇప్పించిన ఘనత రేవంత్ రెడ్డి గారికి దక్కింది. అలాగే 55,000 కోట్ల రైతులకు రుణ సహాయం అందించిన ఘనత కూడా వారికి దక్కింది. ఇంకా జగిత్యాల పట్టణానికి ఎన్నో కార్యక్రమాలు గౌరవ ఎమ్మెల్యే గారు తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ రోజు ఏటీఐ అనేది ఒకటి టీఆర్ నగర్లో పని నడుస్తున్నది. ఆ ఏటీఐ అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఇన్స్టిట్యూట్ అంటే అందులో చదువుకొని అందులో మనం సర్టిఫికేట్ తీసుకుంటే అది విదేశాలలో కూడా పోతే ఉద్యోగం ఈజీగా దొరుకుతుంది. కాబట్టి దాన్ని మనం ఉపయోగించుకోవాలి. అట్లా ఇప్పుడు సాంకేతిక విజ్ఞాన పాఠశాల కూడా ఇప్పుడు చెలగల దగ్గర ప్రపోజల్ తీసుకొచ్చారు సారు. అది కూడా తొందరలోనే అవుతుంది. అది కూడా పెద్ద అచీవ్మెంట్ జగిత్యాల పట్టణానికి. నిన్ననే బీజేపీ వాళ్ళు కూడా ఒకటి నవోదయ తీసుకొచ్చారు. వారికి కూడా నేను జగిత్యాల పట్టణ ప్రజల తరఫున అభినందనలు తెలియజేస్తున్నా. ఏది ఏమైనా పార్టీలకు అతీతంగా జగిత్యాల పట్టణాన్ని, ప్రాంతాన్ని అభివృద్ధి పథం తీసుకున్న నాయకులందరికీ కూడా, ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్కు విచ్చేసిన మన జగిత్యాల అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు జగిత్యాల ఎమ్మెల్యే గారు సంజయ్ కుమార్ గారికి, మరియు మున్సిపల్ చైర్పర్సన్ జ్యోతి గారికి, మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ నాగభూషణం గారికి, మరియు ఇక్కడికి విచ్చేసిన తోటి కౌన్సిలర్లకు, ప్రెస్ మిత్రులకు, మరియు నా వార్డు సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారములు.
గత 5 సంవత్సరాల నుండి మన జగిత్యాల ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ 41 వార్డులో 1 కోటి 30 లక్షల వరకు పెట్టడం జరిగింది. అందులో 75 లక్షల వరకు కంప్లీట్ అయింది. ఇంకొక 70 లక్షల వరకు ఇప్పుడు ప్రొసీడింగ్స్ ఉన్నాయి. మన వార్డులో ఇప్పటికి 90 మందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయి. మరియు సార్, మన వార్డులో ఒక 10 మందికి మనం బీసీ బంద్ ఇచ్చినాం సార్. మనం అప్పుడు అంటే రజక సోదరులందరికీ కూడా మనం బీసీ బంద్ ఇచ్చినాం, కటిక సోదరులకు కూడా ఇచ్చినాం సార్. అది కూడా జగిత్యాల ఎమ్మెల్యే గారు చాలా అప్పుడు బీసీ బంద్ అప్పుడు కూడా సార్కు అందరికంటే మన వార్డులో సార్ ఎక్కువ మంది ఉన్నారు, అంటే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎక్కువ ఉన్నారంటే వారు కూడా ఎమ్మెల్యే గారు ఇప్పుడే ఇప్పించడం జరిగింది. మరియు మన వార్డులో 90 మందికి నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయి. అందులో కూడా ఎమ్మెల్యే గారు చాలా హెల్ప్ చేశారు మా వార్డుకు సంబంధించింది. ఈ వార్డుకు సంబంధించి ముఖ్యంగా ఏదైనా అంటే జగిత్యాల ఎమ్మెల్యే గారు మాత్రం చాలా అంటే చాలా హెల్ప్ చేసింది నాకు. అంటే ఎక్కువ నేను పొలిటికల్ లేకున్నా కానీ సారు మంచి మనసుతోని ఏ విషయం చిన్న ప్రాబ్లం చెప్పినా కానీ సార్ చాలా హెల్ప్ చేశారు. మరి మన వార్డు 41 వాళ్ళ చాలా దాదాపు 10 మందికి అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో. ఒక 10 మందికి ఉద్యోగం చేస్తున్నారు అవుట్ సోర్సింగ్గా ఇప్పుడు. ఇంతటి సహకరించిన జగిత్యాల ఎమ్మెల్యే గారికి మరియు మున్సిపల్ చైర్మన్ గారికి అందరికీ నా యొక్క నమస్కారములు.
పట్టణంలో స్థానిక 41వ వార్డులో సంబంధించిన భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి, అలాగే ఈ వార్డు కౌన్సిలర్ అయిన కప్పల శ్రీకాంత్ అన్న గారికి, మాజీ చైర్మన్ గిరినాభూషణం గారికి, ఏఈ గారికి, మిగతా కౌన్సిలర్స్కి, ఈ వార్డుకి సంబంధించిన నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులకు కూడా ఈ వార్డుకి సంబంధించిన 1,30,00,000 ఈ వార్డుకి వెచ్చించడం జరిగింది. టీఎఫ్ఐడిసి నుంచి కానీ, జనరల్ ఫండ్ నుంచి కానీ, పట్టణ ప్రగతి నుంచి వివిధ వాటి నుంచి పెట్టడం జరిగింది. కాబట్టి మరి ఇప్పటి వరకు 60 లక్షల పనులు పూర్తవడం జరిగింది. మరి ఇప్పుడు ఇంకొక 10 లక్షలు ఇప్పుడు ఈ రోజు పెట్టడం జరిగింది. దాంట్లో సందర్భంగా మరి డ్రైన్లు, దాని మీద స్లాబ్ పెట్టడం జరిగింది. 350 మీటర్ల డ్రైన్, దాని మీద స్లాబ్ పెట్టడం జరిగింది. కాబట్టి మరి ఈ వార్డుకి సంబంధించిన ఇది నడిబొడ్డున ఉంటుంది వార్డు జగిత్యాల కాబట్టి ఇరుకిరుకుగా కొంచెం రోడ్లు ఉంటాయి. మరి దీన్ని కూడా రోడ్లు వెడల్పుగా డ్రైన్ల మీద స్లాబులు వేస్తేనే కార్లు వెళ్ళడానికి కానీ దేనికైనా కానీ బాగుంటుందని చెప్పేసి ఎమ్మెల్యే గారు ఆలోచించి మరి ఖచ్చితంగా డ్రైన్స్ పెడదాము, దాని మీద స్లాబ్స్ పెడదామని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. మరి దాంట్లోనే ఇప్పటికే గత 5 సంవత్సరాల నుంచి వెళ్ళి ఎంతగానో డెవలప్ చేసిన ఎమ్మెల్యే గారు ఇక నిరంతరం ప్రక్రియలాగా ఇక ముందు ఇంకా 4 సంవత్సరాలు కూడా ఇలాగే డెవలప్ చేస్తారు. ప్రజాపాలన సందర్భంగా, విజయోత్సవాల సందర్భంగా ఇంకా కూడా ఈ 4 సంవత్సరాలు మన జగిత్యాల పట్టణంకి అలాగే నియోజకవర్గానికి కూడా మరి ప్రజాపాలన విజయోత్సవాలు నిరంతరం ప్రక్రియగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు ఇందాక గిరినాభూషణం గారు చెప్పినట్టు ఎన్నో తీసుకొచ్చి ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు మొన్న కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడితే 100 కోట్లకు ప్రతిపాదన కూడా చేయడం జరిగింది. మరి అలాగే ఇంకా కూడా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలనే ఆలోచనతోటి ఎమ్మెల్యే గారు ముందుకెళ్తున్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారితో పనిచేస్తున్నారు కలిసి కలిసి. సో ఇలాగే నిరంతరం పనిచేయాలి, ప్రజలకు అన్ని డెవలప్మెంట్ కార్యక్రమాన్ని అందజేయాలని చెప్పేసి నిరంతరం ప్రక్రియ నడుస్తూనే ఉండాలని చెప్పేసి మరి ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ, అలాగే మరి ఆయనకి ఇలాంటి ఒక డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన హృదయపూర్వక ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి.